నమస్తే, this is Murthy from Visakhapatnam. చూసారా, రంగు రంగుల చేపలండి. అసలు మనం ఇన్ని రకాల రంగురంగుల చేపలు అంటే సాధారణంగా నేనైతే డిస్కవరీలో చూస్తాను, ఏదో మన యూట్యూబ్లో ఇట్లను. ఒక్కటి కాదండి, చూడండి, ఒకటి పింక్, ఒకటి బ్లాక్, ఒకటి రెడ్, ఒకటి వైట్, ఒకటి కాదండి, అన్ని రకాల చేపలు ఇక్కడ ఉన్నాయి. నాలాంటి మాంసాహార ప్రియులకి అయితే చూస్తుంటే మసాలా నూరేళ్ళు అనిపిస్తుంది, కానీ తప్పండి. ఇవేంటంటే సాధు జీవులు అనమాట. అంటే తినడానికి పనికిరావంటారు, కానీ ఇది చేప జాతికి చెందినవే, కానీ ఒక రకంగా హైబ్రిడ్ చేపలు అంటారు కదా, అవన్నమాట. ఇది అక్వేరియం ఫిష్ లాంటివి. సాధారణంగా వీటిని తినడానికి ఇష్టపడరు. వీటిలో ఉన్నది ఇంకా పక్కన తాబేలు కూడా వచ్చింది చూడండి, రెండు తాబేళ్ళు ఉన్నాయి. ఎవడో ఈ బాటిల్ వేసారండి. ఇది పొల్యూషన్, ప్లాస్టిక్ పొల్యూషన్ అంటే ఇది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. చూసారు కదా, ఇది ఎక్కడ ఉందనుకుంటున్నారు? అదండి విషయం. ఉడా పార్క్లో అంటే ఒకప్పటి ఉడా పార్క్ని ఇప్పటికీ చాలా చాలా అద్భుతంగా ఉందండి. అసలు మీకు ఆల్ ఎమ్యూనిటీస్, ఒక్కటి కాదండి, ఇటు స్పోర్ట్స్ కానీ, గేమ్స్ కానీ, అథ్లెటిక్స్ కానీ, అన్ని రకాల హంగులు పొంగులతో ఉంటుంది అనమాట ఉడా పార్క్ అని. కానీ ఇప్పుడు చూసారు కదా ఎంత బాగుందో. అంటే ఈ చెట్లు చూసారు కండి, సుమారుగా అంటే ఈ ఉడా పార్క్ నిర్మించి సుమారుగా ఒక 40 ఇయర్స్ దగ్గర దగ్గర అవుతుంది. అయినప్పటికీ మెయింటెనెన్స్ ఉంటే ఏదైనా ఇలా బాగుంటుందండి. మెయింటెనెన్స్ లేకపోతే వస్తే నిమిత్తం ఉందండి, అంత దరిద్రం దరిద్రంగా తయారవుద్ది. కాకపోతే వీళ్ళకి దీనికంటూ ఒక ఫండింగ్ అంటే ఉడా అనగానే Visakhapatnam Urban Development Authority of India మీకు తెలియదే ఉంది. వాళ్ళు దీనికి ప్రత్యేకించి ఒక ఫండింగ్, ఒక ఎంప్లాయీని అటువంటి వాళ్ళు అందరినీ పెట్టారు కాబట్టి ఇంత నీట్గా దీన్ని మెయింటైన్ చేయగలుగుతున్నారు. కానీ ఇంతకుముందు చూపించాను కదా, ఇలా హుడా పార్క్ అనగానే అంటే మీకు టైం సరిపోద్దండి, 1 అవర్ పైన, 1 అవర్ కాదు 2 అవర్స్ దగ్గర దగ్గర స్పెండ్ చేసుకోవచ్చు. అన్నీ ఉంటాయి, అన్ని ఎమ్యూనిటీస్. ఇక్కడ షటిల్ కోర్ట్ ఉంది, స్కేటింగ్ ఉంది. మీరు యాక్చువల్గా చెప్పాలంటే మీకు చూసే ఓపిక ఉండాలి, కానీ దగ్గర దగ్గర ఒక 2 అవర్స్ చూపిస్తా వీడియో ఇక్కడ, కానీ అంత ఓపిక ఉండదు కదా. అలాగని చెప్పి నేను ఎడిటింగ్లు గ్రాఫిక్లు చేసి తీయడానికి నా పని నాకు ఉంటుంది. ఉన్న దాంట్లో మీకు చూపిస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇదిగోండి ఇక్కడ స్కేటింగ్ కోర్ట్ ఉంది. అంటే ఇక్కడ ఒక చిన్న తక్కువ పాటి ఫీజులండి. మొత్తం ఎర్లీ మార్నింగ్ 5 o'clock నుంచి ఇక్కడ స్కేటింగ్ నేర్పుతారు. అలాగే షటిల్ కోర్ట్ ఉంది. ఒకటేంటిలేండి, చూసారు కదా, రోడ్డు కూడా చాలా బాగా చేశారు.
ఇప్పుడు మొక్క అయినా మనుషులైనా ఒకటేనండి, దగ్గరుండి పెంచితే నీట్గా. ఇప్పుడు చూడండి ఈ మొక్క చూడండి ఎంత బాగా అద్భుతంగా ఉందో. అంటే చిన్న పిల్లాన్ని ఎత్తుకున్నట్టుగా క్రేపర్ని తయారు చేశారు. ఇది కూడా అంతే. అంటే సరైన జాగ్రత్తలు తీసుకుంటే అన్నీ అలాగే ఉంటాయి. ఇక్కడ ట్రైనరు మొత్తం అంతా ట్రైనింగ్ చేస్తున్నాడు. అంతేనండి, ఉపయోగించుకున్నాడు ఉపయోగించుకున్నంత. అంటే ప్రపంచానికి ఇన్ఫినిటీ అండి. ఇప్పుడు అన్ని సదుపాయాలు అన్ని యొక్క అవకాశాలు ఇక్కడే ఉంటాయి, కానీ మనం వాడుకోవాలి. వాడుకుంటేనే. రావి చెట్టు చూడండి కొత్తగా చిగుర్చింది, ఆకులు ఎంత ప్రశాంతంగా ఉన్నాయి, ఎంత చూస్తుంటేనే ముద్దు వస్తున్నాయండి రావి ఆకులు. ఇదిగోండి స్కేటింగ్ కోర్టు, ఇది చిన్నపిల్లలది అనమాట. ఇది స్కేట్ ఇందులోనే 3 ఉన్నాయి ఈ స్కేటింగ్ కోర్టులో. ఇది లెర్నర్స్ ఇది, అందుకని చిన్నగా ఉంది. కాస్త ముందుకెళ్తే చాలా పెద్దగా ఉంటుంది. అది చూడండి అంతా దగ్గర దగ్గర ఒక 5-6 ఇయర్స్ లోపు వాళ్ళే. వీడైతే మరీ చిన్నగా ఉన్నాడు వీడు. ఇది చూసారా వనం, ఇది బ్యాంబూ ట్రీస్, వెదురు బొంగులు, వెదురు బొంగులతోటి ఏదో చిన్న రహదారి నిర్మించినట్టుగా అనిపిస్తుంది. ఒక తండ్రి తన పిల్లాన్ని సముదాయిస్తున్నాడు. నాన్న నా కాళ్ళు నొప్పి పెడుతున్నాయి, చేతులు నొప్పి పెడుతున్నాయి అంటే వెళ్ళు వెళ్ళు అని చెప్పి ఒక చిన్న భుజం తట్టి, అంతేనా తండ్రే కదా మొట్టమొదటి హీరో ఎవరికైనా సరే. అంటే పిల్లలకి గారాబం చేయాలండి, కానీ చేసే టైంలో గారాబం చేయాలి. ఇటువంటి విద్య నేర్పించినప్పుడు, ఏదన్నా కొత్త విషయాన్ని చెప్తున్నప్పుడు వాళ్ళకి అటువంటి టైంలో కర్కశంగా ఉంటే తప్పులేదు. ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు కోసమే కదా. ఇప్పుడు అతను ఉన్నాడు, స్కేటింగ్ చేస్తున్నాడు, నేను చేయను అని వచ్చేస్తున్నాను. లేదు నాన్న చాలా సూపర్గా ఉంటుంది, బాపర్గా ఉంటుంది, అది ఇది అని చెప్పి ఒక రకమైన ధైర్యాన్ని స్ఫూర్తిని ఇచ్చాడు. వెళ్ళిపోయాడు, మళ్ళీ హ్యాపీగా ఆడుకున్నాడు. అమ్మో మా అబ్బాయికి కాలు నొప్పి పెడుతుంది, చేయి నొప్పి పెడుతుంది, ఎందుకులే నాన్న అనుకుంటే అంతే అయిపోయింది. ఇలా అరిచేతి మధ్యలో 2 దోశలు ఎల్ఐసి దీపంలాగా లైఫ్ లాగా మనం కాపాడలేం కదండి పిల్లల్ని. వారికంటూ ఒక స్వయం ప్రతిపత్తి, స్వయం కృషి, సమాజంలో ఎలా బ్రతకాలనేది నేర్పుతూ ఉండాలి. అది మన తల్లిదండ్రులు మనకు ఎలాగా నేర్పించారో అదే రకమైన కట్టుబాట్లతోటి అవకాశాలతోటి వాళ్ళని ముందుకు పంపిస్తూ ఉండాలి. చూడండి, రకరకాల పువ్వులండి. పార్క్ అంటేనే వనం అంటే ఏంటి? అడవి. కానీ పార్క్ అంటే ఆ వనాన్ని, అడవిని ఒక సక్రమైన పద్ధతిలో ఏర్చి కూర్చి ఏర్పాటు చేసింది అన్నమాట. ఇది ఎన్ని ఎమ్యూనిటీస్ ఉన్నాయో చూడండి. బ్యాంబూ రోడ్ అట, exhibition spaces, food courts, boat view point, boat club, sports area, అంటే ఎన్ని రకాలు ఉంటాయి అనేది మీకు ఒకసారి బోర్డు చూస్తే అర్థమవుతుంది అనమాట. ఇంకా యోగా కేంద్రం, natural trail, roller skating, hockey skating, BMX cycle, dressing room, ఓ అయ్యమ్మ చాలా ఉన్నాయండి. ఇప్పుడు మనం తాటి చెట్లు చూస్తాం చూడండి. తాటి చెట్టు అనేది మనకు అందరికీ తెలిసింది. దాని నుంచి వచ్చిన హైబ్రిడ్ వంగడం ఇక్కడ మీరు చూడండి. ఇది అంటే తెల్లగా పాలిపోయినట్టుగా అదో రకమేనండి. అంటే వెండి రంగులో ఉన్నాయి తాటి ఆకులు. ఈ కలర్ఫుల్ మీకు తెలిసిందే, కాగితం పూలు అంటారు నాలాంటి పల్లెటూరు వాళ్ళు. మరి మీరు ఏమంటారో తెలియదు ఇట్లనే. కానీ ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, సమిష్టి కృషి అనేది అంటే టీం వర్క్. అంటే మీలాంటి ఇంగ్లీష్ వాళ్ళు మాట్లాడుకునేది టీం వర్క్. ఆ టీం వర్క్ అనేది ఎంత అవసరమైతే మనం ఏదైనా సాధించగలము అన్న ఇతివృత్తాన్ని ఇక్కడ ఒక చిన్న అంటే శిల్పి ఇక్కడ నిర్మించాడనమాట. మీకు కనబడుతుంది కదా ఇది. అంటే సాధారణంగా చూడగానే ఏమిటా అని అనుకుంటారు. అంటే టీమ్ స్పిరిట్ తోటి అవసరమైతే మన ఖగోళాన్ని, భూగోళాన్ని ఏదైనా సరే ఎత్తి అవతల పడేయచ్చు అన్న సందేశాన్ని ఇక్కడ అయితే నాకైతే అనిపించింది. అలాగా కనబడుతుంది కదా. ఇదిగోండి, మనిషికి మనిషి తోడుగా పైన భూగోళం. అంటే చుట్టూరు ఇక్కడ అంటే బాగా డిజైన్ చేశారు ఎవరో ఆర్టిస్ట్. కానీ ఇటువైపు నుంచి మీకు చూపిస్తాను చూడండి, ఈ వ్యూలో చూపిస్తాను. కనబడుతుంది కదా. అంటే చెయ్య చెయ్య కలుపుకుంటే ఆ ఖగోళం కాదు, మొత్తం విశ్వాన్నే మనం మొయ్యొచ్చు అన్న చిన్న సందేశం అది. బాగుంది కదా. అదండి, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి వీడియోలో చెప్పుకుంది అలా రకరకాలుగా ఒక సినిమా బాహుబలి సినిమాలాగా పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అన్నీ చేయవలసి ఉంటుంది. కాబట్టి చిన్న రుచి ట్రయల్ ఇప్పించాను అనుకోండి. చూడండి, ఫైనల్గా మీకు ఒక ఎలిఫెంట్ పార్క్ని చూపించేసి వీడియో ముగిస్తున్నాను. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.